Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Sainagar Saibaba దేవాలయంలో నాలుగో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు జరిగినవి. అందులో శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామిని ప్రతిష్టాపన, నందీశ్వర ప్రతిష్టాపన మరియు సరస్వతీ మాత ప్రతిష్టాపన కొరకు నాలుగో తారీఖు నాడు వాటికి సంబంధించిన పూజలు జరిగాయి. ఐదవ తారీఖు నాడు జలన్యాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం ఇలాంటి కార్యక్రమాలన్నీ జరిగాయి. ఆ తదుపరి ఐదు ఆరో తారీఖు నాడు ఐదో తారీఖు నాడు జరిగిన హోమాలతో పాటు ఆరో తారీఖు నాడు విగ్రహ ప్రతిష్టాప ప్రతిష్టాపన పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు యంత్ర ప్రతిష్టన జరిగింది. తర్వాత పురప్రముఖులంతా విగ్రహాలను తమ వాటి వాటి స్థానాలలో అధిష్ఠింపజేశారు. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మా యొక్క అభివాదాలు తెలియజేసుకుంటూ ఆ భవానీ రామలింగేశ్వర స్వామి దయ, సరస్వతి మాత దయ ఉండాలని కోరుకుంటూ, ఇది కొత్తగా నిర్మిస్తున్నటువంటి దేవాలయం భక్తులందరూ ప్రతి సోమవారం దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నాను.
సాయినగర్ కాలనీలో నాలుగు ఐదు ఆరు మూడు రోజుల్లో శ్రీ రామలింగేశ్వర స్వామి, నందీశ్వర స్వామి మరియు భవానీ సరస్వతీ మాత మూడు విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు నాలుగవ తారీఖు నాడు జలాభిషేకం జరిగింది. ఐదు నాడు హోమాలు జరిగినాయి. తర్వాత ధాన్యాధికారం పుష్పాల పుష్పాలతోటి అలంకరణ చేయటం జరిగింది. ఈరోజు శ్రీ రామలింగేశ్వర స్వామి మరియు నందీశ్వర స్వామి, భవానీ సరస్వతి మాతకు ప్రతిష్ట కార్యక్రమము పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు వేద బ్రాహ్మణులతోటి బ్రహ్మాండంగా ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సాయినగర్ భక్తులే కాకుండా పక్కన ఉన్న శాంతినగర్, ఇతర కాలనీ వాసులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా కాలనీ పక్షాన ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా సాయినగర్లో జరిగే ప్రతి కార్యక్రమానికి భక్తులందరూ కూడా వచ్చి మీ సహాయ సహకారాలు అందజేస్తేనే ఈ భవానీ రామలింగేశ్వర స్వామి, నందీశ్వర స్వామి, తర్వాత భవానీ సరస్వతి మాత ఇవి మూడింటికి కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సోమవారం నాడు శివలింగానికి పూజా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా మరి రేపు వచ్చే ఎనిమిదవ తారీఖు నాడు మనకు శివరాత్రి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఆ శివరాత్రి కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్ పాల్గొని శివునికి అభిషేకాలు చేసి తరించవలసిందిగా కాలనీ పక్షాన, కమిటీ పక్షాన భక్తులందరినీ కూడా కోరుతున్నాం.
ఈరోజు Nalgonda పట్టణంలోని ముషంపల్లి రోడ్లో గల Sai Nagar Colony అందలి సాయిబాబా మందిరము రెండు వేల పదకొండులో ఈ సాయిబాబా మందిరంను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి దినదినాభివృద్ధిగా ఈ పట్టణం అంతట్లో కూడా పరిసర ప్రాంతాల వారు కూడా బాగా వచ్చి దర్శించుకోవడం వల్ల ఆ బాబా దేవాలయ అభివృద్ధి ఆలయం బాగా అభివృద్ధిలో చెందింది. అందులో ఇప్పటి వరకు కూడా అనేక రకాల విగ్రహాలను మేము ప్రతిష్టాపన జరిగింది. అందులో భాగంగానే ఈ నెల మార్చి నాలుగు, ఐదు, ఆరవ తేదీల్లో శ్రీ భవానీ రామలింగేశ్వర మరియు నందీశ్వర సహిత సరస్వతీ మాత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. ఇందుకు పట్టణ ప్రముఖులందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క తమ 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 విగ్రహ విగ్రహదాతలు దీనికి ముఖ్యంగా వీరు నంది రామలింగేశ్వర స్వామి, నందీశ్వర స్వామి విగ్రహాన్ని ఈ ఆలయ కమిటీ చైర్మన్ భూపతి రెడ్డి గారు డొనేట్ చేశారు. అలాగే సరస్వతీ మాత విగ్రహానికి మన పట్టణంలోని cement shop Bhavani traders Vidiyala Srinivas గారు వారి దంపతులు మరి సరస్వతి మాత విగ్రహానికి వారు సహకరించారు. కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్తున్నాం కమిటీ తరఫున. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి nalgonda పట్టణ ప్రజలందరికీ కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ ఆలయానికి వారి అందరికీ కూడా, ఈ భక్తులందరికీ కూడా మరి ఆ సాయిబాబా, శివలింగం, శివుడు, మరి సరస్వతి మాతకు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఇట్టి కార్యక్రమానికి nalgonda మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా హాజరై వారు కూడా ఈ ప్రారంభోత్సవంలో పాల్పంచుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.